ఇందిరమ్మ ఇండ్లకు బ్యాంక్ రుణాలు, భట్టి రిక్వెస్ట్. వ్యవసాయ అనుబంధ రంగాలతో పాటు ఇందిరమ్మ ఇండ్లు, స్వయం ఉపాధి పథకాలకు విరివిగా రుణాలు ఇవ్వాలని బ్యాంకర్లను deputy cm bhatti vikramarka కోరారు. రాష్ట్ర అభివృద్ధిలో బ్యాంకర్ల పాత్ర కీలకమైందని చెప్పారు. సోమవారం ప్రజాభవన్లో స్టేట్ లెవెల్ బ్యాంకర్లతో సమావేశమైన bhatti vikramarka ఈ సందర్భంగా మాట్లాడారు. తెలంగాణ రైజింగ్ 2047లో బ్యాంకర్ల పాత్ర కీలకమైందన్నారు. 3.87 లక్షలతో తలసరి ఆదాయంలో తెలంగాణ రాష్ట్రం దేశంలోనే అగ్రభాగాన నిలిచిందని, వ్యవసాయం, పారిశ్రామిక సేవా రంగాల్లో దేశంలోనే రాష్ట్రం నెంబర్ 1గా ఉందని చెప్పారు. వ్యవసాయ రంగంపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించిందన్నారు. రైతుల కోసం రుణమాఫీ, రైతు భరోసా, ఉచిత విద్యుత్ వంటి కార్యక్రమాలు అమలు చేస్తుందన్నారు. వార్షిక రుణ ప్రణాళికలో మొదటి క్వార్టర్లోనే 33.64% సాధించడం అభినందనీయమని అన్నారు. ఆస్తులు తాకట్టు, ఫిక్స్డ్ డిపాజిట్లు చేయాలని రైతులకు ఒత్తిడి చేయవద్దన్నారు. వ్యవసాయ రంగం ఆర్థిక వ్యవస్థకు వెన్నుముక అని, రైతుల పక్షాన రైతు మాఫీ, రైతు భరోసా పేరిట బ్యాంకులకు రుణాలు జమ చేశామన్నారు. 30,000 కోట్ల రైతుల పక్షాన రాష్ట్ర ప్రభుత్వం బ్యాంకులకు జమ చేసిందన్నారు. బ్యాంకింగ్ రికవరీ చరిత్రలో ఇదో రికార్డని చెప్పారు.